హాయ్ ఫ్రెండ్స్, బావ మర్దల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, షార్ట్స్ చూడండి. ఎందుకంటే ఈరోజు మా అమ్మ నాన్నకు అమావాస్య కాబట్టి బియ్యం ఇస్తున్నాము, అందుకు ఈ వీడియో తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈడ పువ్వులు తెచ్చాము. ఈ దీపం ఇట్లా ముట్టిద్దాం ముట్టిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. అలాగే పూలు, బంతి పూలు అన్నీ కొనుక్కొచ్చి పెద్దలకు ఈసారి కొంచెం మంచిగా చేశాను. పోయినసారి ఫోటో లేక కొంచెం చేయలేకపోయాను సరిగా, ఇక మామూలుగా తీశాను పోయినసారి అయితే. ఈసారి అయితే మంచిగానే ఫోటో తెచ్చి ఈ అన్నీ మంచిగా చేశాము ఈసారి మంచిగానే. మా నాన్న, మా అమ్మ, ఆమె మా అమ్మ, ఇటు నాయన కింద అయినా మా నాయన, ఆయన ఆయన తాత, ఆమె బాబమ్మ, అంటే వీళ్ళు నలుగురు బతికున్నప్పుడే ఫోటో దిగారు. అందుకు వాళ్ళు మంచిగా లేరు మా బాబమ్మ, అందుకనే అప్పుడు ఫోటో దిగారు, చనిపోతుందనే ఫోటో దిగారు. అందుకు కాలు గిట్లా కడిగి అప్పుడు ఒకసారి ఫోటో దిగితే మంచిగా ఉండు అంటే వాళ్ళు ఫోటో దిగారు మంచిగా ఉన్నప్పుడే. అలాగే వాళ్ళు నలుగురు చనిపోయారు ఒకటే సంవత్సరంలో. ఫస్ట్ మా బాపమ్మ చచ్చిపోతుంటే మా తాత చచ్చిపోయిండు, మా తాత చచ్చిపోతుందంటే మా నాన్న చచ్చిపోయిండు, మా నాన్న చచ్చిపోతాంటే మా అవ్వ చచ్చిపోయారు. వరుసగా సంవత్సరంన్నరలో నలుగురు చనిపోయారు. మేము చిన్నగా ఉన్నాం అప్పుడు. ప్రస్తుతానికి నేను ఒకటో తరగతి ఒకటో తరగతి చదువుతున్నా ఫ్రెండ్స్. కొద్దిగానే తెలుసు నా ఊహ, ఎందుకంటే అప్పుడు అంతగానం జ్ఞానం మనకు తెలియదు. మా అమ్మ నాన్న చనిపోయింది రెండో రెండో క్లాస్లో చనిపోయారు. మా తాత వాళ్ళు ఒకటో క్లాసులోనే చనిపోయారు వాళ్ళు. అంటే సంవత్సరం సంవత్సరం డిఫరెన్స్లో నలుగురు చనిపోయారు. అందుకు అమ్మ పెత్తరమాస అంటే అమాస రోజు పెద్దలకు బియ్యం తీస్తారు కాబట్టి నేను బియ్యం ఇస్తున్నాను. అందుకనే ఈ అందుకనే ఇది వీడియో తీశాను. చూడండి ఫ్రెండ్స్, అగరబత్తులు ముట్టిస్తున్నాను. మా కొడుకు పక్కన వీడియో తీస్తున్నాడు వేరే సెల్లో. బియ్యం ఇచ్చినాక గుడికి పోయి బియ్య బియ్యం ఇవ్వాలి ఫ్రెండ్స్. ఆల్రౌండ్ నేను గుడికాడ అంటే వీడియో తీయలేదు, గుడికాడ వీడియో తీయలే, ఇక్కడనే తీశాను వీడియో ప్రస్తుతానికి. ఎందుకంటే గుడికాడ అయ్యగారికి ఆడ కూడా పిత్రనామా ఇట్లా అయ్యగారికి ఇస్తారు కదా కూరగాయలు బియ్యం ఇట్లా, అవి మధ్యాహ్నం పోయి తీసి కనుక పోయి ఇచ్చి వచ్చాను.
ప్రస్తుతానికి ఇప్పుడు బియ్యం ఇవ్వాలి. బియ్యం ఇచ్చినాక గుడికి వెళ్తా. గుడికి వెళ్ళి అక్కడ అయ్యగారికి ఆడ కూడా గోత్రం గీత్ర గోత్రం గిట్లా అడుగుతారు. గోత్రం గిట్లా చెప్పి అమ్మ నాన్న ఎవరు అని వాళ్ళ పేర్లు అడిగి అక్కడ అయ్యగారు పూజ చేసి తీసుకుంటాడు. అప్పటికప్పుడు ఫోటో తెచ్చి అది సెల్లులో మా ఫోటో ఉండే, ఇంటికాడ ఫోటో ఉండే, అది నా సెల్లులో చేసిన సెల్లులో ఫోటో తీసుకొచ్చి చేయించాం. చూడండి ఫ్రెండ్స్, బియ్యం ఇస్తున్నాను. అంటే ఒకరికి మూడు సార్లు ఇట్లా మధ్యలో పైసా పెట్టి మేమైతే ఎప్పటికైతే అట్లా ఇచ్చేది. మీరు ఎట్లా ఇస్తారో మాకైతే తెలియదు, మా ప్రకారంగా మేము ఇస్తున్నాము బియ్యం అయితే. ఎందుకంటే మీ నలుగురికి ఇస్తున్నాం, మీ ఇద్దరికే ఇవ్వాలి కానీ అమ్మ నాన్నకు మా తాత వాళ్ళకు కూడా ఇస్తున్నాము, ఎందుకంటే మా నాన్న లేడు కాబట్టి మీకు నలుగురికి తీస్తాం ఎప్పుడు తీసినా కూడా. ఆ బియ్యం తీసి అట్లా మేమైతే అట్లా ఇచ్చి కూరగాయలు ఆ బియ్యం పోయి పంతులకి సమాప్తం చేస్తాం. ఆడ ఆడికి పోయినాక పూజ చేస్తారు కానీ ఆడ అయితే వీడియో తీయలేదు నేను, ఎందుకంటే గుళ్ళే తీయనిస్తారు తీయనియరు ఎందుకో అని ఏముందిలే అనుకొని తీయలేదు ఫ్రెండ్స్. ఆడ చూడండి ఫ్రెండ్స్, బియ్యం ఇచ్చేది పెద్దలకు అట్లా ఇవ్వాలి. బియ్యం ఇచ్చుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఈ అయ్యగారి కాడికి గుడికి వెళ్ళి అయ్యగారికి ఇచ్చి రావాలి ఈ బియ్యం. అలాగే వాళ్ళకి చికెను మటను వండాలి, ఎందుకంటే అమావాస్య రోజు ఇంత మందార పోయాలి, ఇంత చికెను వాళ్ళ పెద్దలు పెట్టినాకనే మనం తినాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళని మించిన దేవుడు లేడు, అందుకని వాళ్ళే ఎక్కువ ఫస్ట్, వాళ్ళ తర్వాతనే దేవుళ్ళు ఎవరైనా. అందుకే అమావాస్య రోజు ఖచ్చితంగా బియ్యం ఇవ్వాలి పెద్దలకి. ఎందుకంటే నలుగురు వాళ్ళు నలుగురు చనిపోయారు కాబట్టి నాలుగు ఇస్తార్లు పెట్టాము ఫ్రెండ్స్.
కిందున్న మా త మా నాయన, కింద మా అమ్మ. ఫోటో ఫోటో అది ఇట్లా. అలాగే ఇప్పుడు అన్నం పెట్టినాక కొద్దిగా వాటర్ ఇట్లా పెట్టి పోయాలి ఫ్రెండ్స్, మొక్కాలి. ఎందుకంటే వాళ్ళకు ఆత్మశాంతి అనేది ఉంటుంది. వాళ్ళకు వాళ్ళకు మొక్కినాకనే మనం ఆ ఇస్తారు అనేది తీసుకొని తినాలి. మొక్కినాక ఆరబోసి అది పెద్దలకు ఎవరైనా తెలుసు. అంటే మా ప్రకారం అయితే మేము చేస్తున్నాము. మీ మీ ప్రకారం అయితే ఎట్లా చేస్తారో మాకైతే తెలియదు. మా ప్రకారం అయితే ఇది మా పద్ధతి అంటే ఇలా ఉంటుంది మాదైతే. మా కూతురు, మా భార్య పోసింది ఇందాక, ఇప్పుడు మా కూతురు పోస్తుంది. కూతురు పోసినాక మా కొడుకు పోస్తాడు. ఇక నలుగురు పోసినాక ఆ మనిషి ఇస్తారు తీసుకొని తినాలి ఫ్రెండ్స్. మా కూతురు వస్తుంది, మొక్కుతుంది చూడండి ఫ్రెండ్స్. మా కొడుకు వస్తున్నాడు, కొడుకు ఆరబోస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఆరబోసాడు. పక్కన మందు కూడా ఉన్నది, ఎందుకంటే పెద్దలకు కాబట్టి వాళ్ళు కోరిక ప్రకారం అయితే ఇంత మందు పోయాలి. ఎందుకంటే వాళ్ళు తాగుతారు కదా అప్పుడు ఊర్లలో. ఎందుకంటే వాళ్ళకు ఆత్మ అనేది తాగే వాళ్ళకు ఖచ్చితంగా ఏది ఏది అనిపిస్తే అది వాళ్ళకు తెచ్చిపెట్టాలి ఖచ్చితంగా అయితే. ఓకేనా ఫ్రెండ్స్?